Rowdy star Vijay Deverakondaని ఇంతవరకు ఓ లెక్చరర్గా, ఒక డాక్టర్గా చూసాం, ఒక ఫ్యామిలీ స్టార్గా కూడా చూసాం. ఇప్పుడు ఫస్ట్ టైం పౌరాణికాల్లో చూడబోతున్నాం. నిజంగా మహాభారత యుద్ధంలో విల్లు ఎక్కుపెట్టిన అర్జునుడిగా vijay devarakonda కనిపించబోతున్నాడు. ఈ తరం హీరోల్లో చాలా మందికి దక్కని అవకాశం ఈ హీరోకి దక్కింది. సో విజయ్ అర్జునుడిగా మారడానికి కారణమేంటో మీరే చూసేయండి.
Rowdy star Vijay Deverakonda Arjun రెడ్లో డాక్టర్గా కనిపించాడు. గీత గోవిందంలో లెక్చరర్గా కనిపించాడు. ఇక టాక్సీవాలాలో డ్రైవర్గా, మహానటిలో కెమెరామెన్గా, వరల్డ్ ఫేమస్ లవర్లో రైటర్గా, ఫైనల్గా ద్వారకాలో బాబా అవతారంలో దర్శనమిచ్చాడు. ఇవన్నీ ఒక ఎత్తైతే ఇప్పుడు vijay devarakonda చేస్తున్న పాత్ర మరో ఎత్తు. ఎందుకంటే తనిప్పుడు అర్జునుడిగా మారాడు. మహాభారత యుద్ధంలో గీతోపదేశం విన్న అర్జునుడిగా యుద్ధరంగంలో విల్లెక్కుపెట్టాడు. రెబల్ స్టార్ ప్రభాస్ మూవీ కల్కిలో vijay devarakonda వేసింది కేవలం గెస్ట్ రోల్ కాదని తెలుస్తోంది. అర్జునుడి పాత్రలో తను సీరియస్ రోలే వేశాట. గతంలో ఎవడే సుబ్రహ్మణ్యం, మహానటిలో నాగ్ అశ్విన్ కోసం నటించిన తను అలాంటి ఆఫర్స్ ఇచ్చినందుకు కృతజ్ఞతగా కల్కిలో అర్జునుడి పాత్ర వేశాట. ఫ్రెండ్ కాబట్టి ఏదో గెస్ట్గా వాడేసుకుందాం అని కాకుండా మహాభారత యుద్ధాన్ని రీక్రియేట్ చేసి అందులో అర్జునుడిగా సాలిడ్ సీనే ఇచ్చాట నాగ్ అశ్విన్. అంతేనా, తను తీసిన మహానటిలో జెమినీ గణేశన్గా నటించిన దుల్కర్ సల్మాన్ ఇందులో దుర్యోధనుడి పాత్ర వేశాడని తెలుస్తోంది. ఎటొచ్చి తెలవాల్సింది శ్రీకృష్ణుడి పాత్ర వేసింది ఎవరు అనేది.